హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు భారీ శుభవార్తలండి. ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే తెలిపింది. ఈ వీడియోలో ఆ శుభవార్తలు ఏంటనే దాని గురించి, మీరు ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అవుతారు, అలాగే మీకు రావాల్సిన పెండింగ్ జీతాలు ఎప్పటి నుంచి వస్తాయి, అలాగే రాజీనామా చేసినటువంటి వాలంటీర్లకు ఏదైనా ఛాన్స్ ఉందా లేదనే దాని గురించి ఈ వీడియోలో మనం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకటి కాదు, రెండు కాదు, మూడు శుభవార్తలను అయితే తెలిపిందండి. సో that అవేంటనేది ఇప్పుడు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చూసుకున్నట్లయితే వాలంటీర్లు రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లు మనకి రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా కలిపితే మనకు ఒక లక్ష యాభై ఎనిమిది వేల మంది అయితే వాలంటీర్లు అయితే ఉన్నారు. అందులో ఎవరైతే బాగా చదువుకొని అంటే పీజీ డిగ్రీ అయితే చేస్తుంటారు కదండి, అట్లా బాగా ఎవరైతే చదువుంటారో వారందరికీ కూడా మంచి ఉద్యోగాలను అయితే కల్పిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. వారందరికీ కూడా వాళ్ళ స్కిల్ను బట్టి మంచి మంచి ఉద్యోగాలు అయితే వాలంటీర్లతో పని లేకుండా మంచి మంచి ఉద్యోగాలు అయితే కల్పిస్తామని చెప్పేసి సచివాలయం శాఖ సచివాలయం శాఖ సంచాలకులు శివప్రసాద్ గారు అయితే స్పష్టమైతే చేశారండి. సో త్వరలోనే ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వారందరికీ కూడా వాళ్ళ ఉద్యోగాలు స్కిల్ను బట్టి సో బాగా చదువుకొని ఎవరైతే బాగా చదువుకుంటారో అంటే డిగ్రీ నుంచి డిగ్రీకి పైన చదువుకున్న వాళ్ళకందరికీ కూడా వాలంటీర్లతో పని లేకుండా మంచి ఉద్యోగాలు అయితే కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎవరికైతే అలాగే వాలంటీర్లందరికీ కూడా రెండు మూడు నెలల జీతాలు అయితే ఇంకా కూడా రాలేదు కదండి. వాళ్ళకి రావాల్సిన గౌరవ వేతనం కూడా పెండింగ్లో ఉండిపోయినాయి కదా, అవన్నీ కూడా రాలేదు కదండి. అవన్నీ కూడా మీకు అందరికీ కూడా సో డబ్బులు రావాల్సిన వాళ్ళకి అందరికీ కూడా సెప్టెంబర్ ఒకటో తారీఖు లోపల మీ ఖాతాలోకి అయితే వేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. సో మీరు డబ్బులు రాలేదని చెప్పేసి చాలా మంది కామెంట్లో కూడా చెప్తున్నారు, శాలరీ పడలేదు శాలరీ పడలేదు అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ నుంచి ఏ డబ్బులైనా మనకు రావాలి అంటే ఖచ్చితంగా ఒక రోజు లేట్ అయినా రెండు రోజులు లేట్ అయినా ఖచ్చితంగా కూడా ఆ డబ్బులు అయితే వస్తాయి. కానీ సో డబ్బులు మాత్రం గవర్నమెంట్ డబ్బులు ఎప్పుడు కూడా ఆపవండి. ఎందుకంటే ఏదైనా ప్రైవేట్ అనుకోండి వాళ్ళు మోసం చేసే అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ ఎప్పుడు కూడా మనకు మాటిస్తే మాత్రం మోసాలంటూ జరగవండి. మీకు మీ ఉద్యోగాలు అయితే కంటిన్యూ చేస్తామని చెప్పారు, మీకు జీతాలు కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు సెప్టెంబర్ లోపల, సెప్టెంబర్ ఒకటో తారీఖు లోపల మీకు పెండింగ్ జీతాలు రావాల్సిన డబ్బులన్నీ కూడా వేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక గుడ్ న్యూస్ చూసుకున్నట్లయితే మేము విధుల్లోకి ఎప్పుడు వెళ్తాము ఎప్పుడు వెళ్తామని అయితే అడుగుతూ ఉన్నారు. చా చాలా మంది కామెంట్లలో ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి విధుల్లోకి వెళ్తారని చెప్పారు, కానీ వెళ్ళలేదు, మీరు చెప్పింది అబద్ధం అని చెప్పేసి చాలా మంది అయితే అంటూ ఉన్నారండి. ప్రభుత్వం ఇచ్చే అప్డేటే కదండి మేము కూడా ఇచ్చేది, మా సొంతంగా ఏది చెప్పము. సో ఇప్పుడు కూడా నేను చెప్పే మాటలన్నీ కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం ఇచ్చిన అప్డేటేనండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. ఆ మీటింగ్లో ఖచ్చితంగా కూడా ఈసారి మాత్రము వాలంటీర్ల గురించే మాట్లాడుకుంటారు. సో ఖచ్చితంగా కూడా మీరు వెయిట్ చేయండి. కానీ దానికి ముందే అక్కడ ఏం చెప్పబోతున్నారు అనే దాని గురించి మనకైతే తెలియడం జరిగింది. సచివాలయం శాఖ శివప్రసాద్ గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. సో ఆయన చెప్పిన మాటల ప్రకారం అయితే మీకు సెప్టెంబర్ ఒకటి నుంచి మీ విధుల్లోకి అయితే జాయిన్ అవుతారు. మీరు సెప్టెంబర్ ఒకటి నుంచి డైరెక్ట్గా విధుల్లోకి అయితే జాయిన్ అవ్వరండి. ఆ రోజు నుంచి వాలంటీర్లందరికీ కూడా మీకు మీ స్కిల్ను బట్టి ఎక్కువగా చదువుకున్న వాళ్ళకి పెద్ద ఉద్యోగాలు అయితే ఇస్తారంటండి. తక్కువ చదివిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళ చదువును బట్టి వాళ్ళ స్కిల్ను బట్టి ఉద్యోగాలు అయితే ఉంటాయంట. అలాగే రాజీనామా చేసేసారు కదండి చాలా మంది. ఒక్కొక్క గ్రామాల్లో అసలు ఒక్క వాలంటరీ కూడా లేదు, ఒక్కొక్క మండలాల్లో అయితే ఒక్క వాలంటరీ కూడా లేదు. అక్కడ మాత్రం ఖచ్చితంగా కూడా నోటిఫికేషన్ అనేది ఉంటుందండి. నో నోటిఫికేషన్ ఉన్నప్పుడు ఎవరైతే రాజీనామా చేశారో వారందరూ కూడా వేసుకోండి. ఎందుకంటే రాజీనామా చేసిన వారికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చేశారు, అనుభవం కూడా ఉంది కాబట్టి రాజీనామా చేసిన వాళ్ళకు కూడా ఈ ఉద్యోగం అనేటివి వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఎవరైతే రాజీనామా చేశారో ఆ ఏరియాలంతా కూడా, సో ఆ విలేజెస్లో కావచ్చు, ఆ మండలాల్లో కావచ్చు, నోటిఫికేషన్ అనేది ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫైనల్గా నేను చెప్పబోయేది ఏంటంటే సెప్టెంబర్ ఒకటి నుంచి మిమ్మల్ని అయితే విధుల్లోకి జాయిన్ అవ్వని చెప్పేసి మీకు త్వరలోనే ఫోన్ కాల్స్ కూడా వస్తాయండి. త్వరలోనే మీకైతే ఫోన్ కాల్స్ కూడా వస్తాయి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున క్యాబినెట్ మీటింగ్ అనేది ఉంది. ఆ రోజు ఆ రోజు వాలంటీర్ల గురించి ఖచ్చితంగా కూడా ప్రస్తావన అనేది జరుగుతుంది. ఆ రోజు మీ గురించే ఖచ్చితంగా డిస్కషన్ అయితే చేస్తారనమాట. సో మీరైతే అసలు భయపడొద్దండి, మీకు ఉద్యోగాలు ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం చెప్పింది. ఎందుకంటే ఇది కేవలం టీడీపీ ప్రభుత్వం కాదండి, కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం చెప్పిందంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఇది నెరవేరుతుందండి. మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.